Narendra Modi గారి ఉపన్యాసం Telugu లోకి అనువదించి ఈ వీడియోలో ఇవ్వబోతూ ఉన్నాను. ఏం ఉపన్యాసం అంటే, మోదీ గారు ప్రతి సంవత్సరం Deepawali పండగకు మన భారత సైన్యాన్ని కలుస్తారు. మనందరం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే సైన్యమే కారణం. మరి వాళ్లను ఎవరు కలవాలి? భారత ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి వెళ్లి Deepawali పండగకి స్వీట్స్ ఇచ్చి వాళ్లతో కాసేపు కూర్చొని సరదాగా గడిపితే, మాట్లాడితే వాళ్లకు ఒక ఎనర్జీ అనేది వస్తుంది కదా. అందుకని మోదీ గారు ప్రతి సంవత్సరం Deepawali కి సైన్యంతో గడుపుతారు. అందులో భాగంగా INS Vikrant మీద Narendra Modi గారు గడిపారు. ఆ సమయంలో Narendra Modi గారు ఇచ్చినటువంటి ఉపన్యాసం, వారు హిందీలో ఇచ్చిన ఉపన్యాసాన్ని పూర్తిగా ప్రతి పదాన్ని, ప్రతి వాక్యాన్ని ఒక్క పదం కూడా మిస్ అవ్వకుండా Telugu లోకి అనువదించి ఈ వీడియోలో నేను మీకు అందిస్తూ ఉన్నాను. మరి మీరు చేయాల్సిందేమిటి? వీడియోకు ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టి మరీ వీడియో చూసే వాళ్లకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయిన వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసి మీ అభిప్రాయాలు పంచుకుంటున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇక విషయానికొస్తే, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈ రోజు చాలా విశిష్టమైన రోజు. ఈ క్షణం అద్భుతమైనది, మరుపురానిది. ఈ దృశ్యం సాధారణమైనది కాదు. నాకు ఒకవైపు విశాలమైన అనంతమైన సాగరం కనిపిస్తోంది. మరోవైపు భారతమాత యొక్క అద్భుతమైన ధైర్య సాహసాలు కలిగిన సైనికుల సామర్థ్యం కనిపిస్తోంది. నాకు ఒకవైపు అనంతమైన విశ్వం, అంతులేని ఆకాశం ఉన్నాయి. మరోవైపు అనంతమైన శక్తిని కలిగి ఉన్న అద్భుతమైన INS Vikrant ఉంది. సముద్రపు నీళ్లపై పడ్డ సూర్యకాంతి మెరుపు ఎంత అద్భుతంగా ఉందో, ఒక విధంగా మన వీర సైనికులు వెలిగించే ఈ Deepawali దీపాల మాదిరిగా సముద్రంలో పడుతున్న సూర్యకాంతి మెరుపు నాకు కనిపిస్తోంది. మన ఈ దివ్యమైన వెలుగుల దండలాగా ఆ సూర్యకాంతి కనిపిస్తోంది. ఈసారి నేను మన నావికా దళానికి చెందిన యోధుల మధ్య ఈ Deepawali పండగ జరుపుకోవడం కోసం ఇక్కడికొచ్చాను. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్నేహితులారా, నిన్న రాత్రి నేను INS Vikrant లో ఉన్నాను. ఆ అనుభూతిని మాటల్లో చెప్పడం కష్టం. మీ అందరిలో పరిపూర్ణంగా ఉన్న ఉత్తేజాన్ని, నూతన ఉత్సాహాన్ని నేను చూశాను. నిన్న మీలో కొంతమంది సొంతంగా రచించిన పాటలను పాడుకోవడాన్ని నేను చూశాను. ఆ పాటలలో మీరు ఆపరేషన్ సింధూర్ను వర్ణించిన విధానాన్ని నేను గమనించాను. బహుశా రణరంగంలో ఉన్న సైనికుల యొక్క భావాలను, మానసిక స్థితిని బహుశా ప్రపంచంలో ఏ కవి కూడా పరిపూర్ణంగా వ్యక్తపరచలేడు. ఒకవైపు సైనికుల సామర్థ్యాన్ని నేను నా కళ్లతో పరిశీలించాను, గమనించాను. స్నేహితులారా, ఈ అద్భుతమైన యుద్ధ నౌకలు, మరోపక్క గాలి కంటే వేగంగా ఎగరగలిగే ఈ యుద్ధ విమానాలు, సముద్రాన్ని చీల్చుకుంటూ వెళ్లే ఈ జలాంతర్గాములు అన్నీ వాటి వాటి స్థానాన్ని అవి కలిగి ఉన్నాయి. కానీ వాటికి ప్రాణం పోసేది ఏమిటి? మీ స్ఫూర్తి, మీ ధీరత్వం. ఈ నౌకలు లోహంతో, అల్లాయిస్తో, ఇనుముతో తయారైనవి కావచ్చు. కానీ మీరు వాటిని నడిపిస్తూ ఉన్నప్పుడు అవి సజీవమైన శక్తులుగా, నిర్భయతతో కూడిన శక్తులుగా, ధీరత్వంతో మారతాయి. నేను నిన్నటి నుంచి ఇక్కడే మీతోనే ఉన్నాను. ప్రతి క్షణం నేనిక్కడ కొత్త విషయాలు నేర్చుకున్నాను. ఇక్కడి వాతావరణమే నాకు నేర్పించింది, నాకు ఒక సరికొత్త ధనాన్ని రుచి చూపించింది. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తూ ఉన్నప్పుడు నా మనస్సు ప్రతి క్షణాన్ని అనుభూతి చెందాలి అని కోరుకుంది. ఇక్కడికి వచ్చాక అదే జరిగింది. కానీ స్నేహితులారా, మీ కృషి, మీ దేశభక్తి, మీ అంకితభావం, మీ క్రమశిక్షణ ఇవన్నీ చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నాయి, శిఖరాగ్ర స్థాయిలో ఉన్నాయి. నేను అసలు మీ ఆ దేశభక్తిని, మీ క్రమశిక్షణను, మీ అంకితభావాన్ని, మీ కృషిని మీరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి దాకా వెళ్ళి పూర్తిగా నేను అనుభూతి పొందలేకపోయాను. మీ స్థాయి చాలా గొప్పది. ఆ స్థాయికి వెళ్ళి అనుభూతి పొందడం చాలా కష్టం మాలాంటి వాళ్లకు. కానీ నేను ఖచ్చితంగా అర్థం చేసుకోగలను, ఆ అనుభూతిని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఈ జీవితం ఎంత కష్టమో నేను ఊహించగలను. కానీ నేను మీకు దగ్గరగా ఉండి మీ గుండె చప్పుడును, మీ ఊపిరిని నేను తెలుసుకున్నప్పుడు, నిన్న రాత్రి మీ కళ్ళల్లో ఒక సరికొత్త మెరుపు నేను చూసినప్పుడు, నేను మామూలు కంటే కూడా, అంటే ప్రతిరోజు పడుకోనే సమయం కంటే కూడా ఎక్కువ త్వరగా నిద్రపోయాను. సాధారణంగా అలా జరగదు. అంత వేగంగా నేను నిద్రపోయాను. రోజంతా మిమ్మల్ని చూసిన తర్వాత నాకు కలిగిన గాఢమైన సంతృప్తి భావన నేను అలా త్వరగా నిద్రపోవడానికి కారణం. అదేదో కేవలం సాధారణమైన నిద్ర కాదు. ఒక అంతర్గత మానసిక ప్రశాంతత నుంచి, సంతృప్తి నుంచి వచ్చిన ఒక ప్రశాంతమైన నిద్ర. దానికి కారణం మీరే. స్నేహితులారా, సముద్రం మీద చిక్కటి రాత్రి, ఇప్పుడు ఈ ప్రభాతం, ఈ సూర్యోదయం నా Deepawali ని ఎన్నో రకాలుగా అద్భుతంగా, ప్రత్యేకంగా మార్చాయి. మరోసారి మీ అందరికీ నా హృదయపూర్వక Deepawali శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీరోచిత యుద్ధ నౌక INS Vikrant నుంచి భారతదేశంలోని ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీ కుటుంబాలకు Deepawali శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, Deepawali రోజు ప్రతి ఒక్కరూ తమ కుటుంబంతో కలిసి పండగ చేసుకోవాలి అని ఆశిస్తారు, కోరుకుంటారు. నేను కూడా నా కుటుంబంతో Deepawali పండగ చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. మీరే నా కుటుంబం కాబట్టి నేను మీ మధ్య Deepawali పండగ చేసుకుంటూ ఉన్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను. నేను ఈ Deepawali ని నా కుటుంబంతో చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈ Deepawali నాకు చాలా ప్రత్యేకమైంది. స్నేహితులారా, ఐఎన్ఎస్ విక్రాంత్ను జాతికి అంకితం చేసినప్పుడు విక్రాంత్ విశాలమైన నౌక, అద్భుతమైన నౌక, గొప్పనైన నౌక, ప్రత్యేకమైన నౌక, అసాధారణమైన నౌక అని మనందరికీ తెలిసిందే. అయితే విక్రాంత్ అనేది కేవలం ఒక యుద్ధ నౌక కాదు. ఇది ఇరవై ఒకటో శతాబ్దంలో భారతదేశం చేసిన కృషికి, భారతీయుల ప్రతిభకు, భారతీయులు ప్రపంచం మీద చూపిస్తున్న ప్రభావానికి, భారతీయుల నిబద్ధతకు ఒక చిహ్నం అని ఆనాడు నేను చెప్పాను. స్వదేశీ ఐఎన్ఎస్ విక్రాంత్ను భారత్ అందుకున్న ఆ రోజు మీకు గుర్తుండే ఉంటుంది. అదే రోజు మన నావికాదళం వలసవాదానికి సంబంధించిన ఒక ప్రధానమైన చిహ్నాన్ని కూడా వదులుకుంది. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి స్ఫూర్తితో కొత్త నావికాదళానికి చెందిన పతాకాన్ని మన నావికాదళం స్వీకరించింది. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. మిత్రులారా, మన ఐఎన్ఎస్ విక్రాంత్ ఈరోజు ఆత్మనిర్భర భారతదేశాన్ని చూపిస్తోంది. భారత్లోనే మనం తయారు చేయగలము దేన్నైనా సరే అనే ఒక శక్తివంతమైన చిహ్నంగా ఐఎన్ఎస్ విక్రాంత్ మారింది. సముద్రాలు దాటి వెళ్లే స్వదేశీ ఐఎన్ఎస్ విక్రాంత్ భారతదేశ సైనిక బలాన్ని ప్రపంచానికి చాటి చెప్తాంది. కొన్ని నెలల క్రితం కేవలం విక్రాంత్ అన్న పేరు పాకిస్తాన్ అంతటా వణుకు పుట్టించింది. రాత్రుళ్ళు వాళ్ళ నిద్రను చెడగొట్టింది. అదంతా మనం చూశాం. అది ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే. శత్రువుల గుండె ధైర్యాన్ని ముక్కలు ముక్కలుగా చేసే ఏకైక పేరు ఐఎన్ఎస్ విక్రాంత్. ఇది ఐఎన్ఎస్ విక్రాంత్, ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ సత్తా. దీని పేరు వింటే పాకిస్తానోడి గుండెల్లో గుబులు పుడుతుంది. ఇది ఐఎన్ఎస్ విక్రాంత్. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మన సాయుధ దళాలకు వందనం చేయాలి అని అనుకుంటూ ఉన్నాను. భారత నావికాదళం సృష్టించినటువంటి ఆ అంటే శత్రువుల గుండెల్లో సృష్టించినటువంటి ఆ భయోత్పాతం అంతా ఇంతా కాదు. అలాగే మన భారత వాయుసేన చూపించిన నైపుణ్యం అసాధారణమైనది. అలాగే భారత సైన్యం చూపిస్తున్నటువంటి ధైర్యం అద్భుతం. ఇలా మూడు దళాల అద్భుతమైన సమన్వయమే ఆపరేషన్ సింధూర్. ఆ సమయంలో పాకిస్తాన్ను తొందరగా లొంగిపోయేలా చేశాయి. కాబట్టి స్నేహితులారా, మరోసారి ఇంతటి ఈ పవిత్రమైన సేవా స్థలం నుంచి, ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి, ఐఎన్ఎస్ విక్రాంతులో ఉన్న ఈ పరమ పరాక్రమమైన గొప్పనైన క్షేత్రం నుంచి నేను త్రివిధ దళాలకు చెందిన వీర సైనికులకు వందనం చేస్తున్నాను. మిత్రులారా, శత్రువు మన కనుచూపు మేరలో ఉన్నప్పుడు యుద్ధం ఇక తప్పదు అనే పరిస్థితి వచ్చినప్పుడు స్వంతంగా పోరాడగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళ స్థానం ఎప్పుడు కూడా బలంగా ఉంటుంది. సాయుధ దళాలు బలంగా ఉండాలంటే స్వావలంబన కలిగి ఉండడం చాలా అవసరం. మనకు కావాల్సినవి మనమే తయారు చేసుకోగలగడం చాలా ముఖ్యం.
ఎందరో గొప్పనైన సైనికులు, ధైర్యవంతులు ఈ భారత మట్టిలోనే పుట్టారు, ఈ మట్టిలోనే పెరిగారు. వారికి జన్మనిచ్చిన తల్లి కూడా ఈ నేలలోనే పుట్టి పెరిగారు. అందుకే వాళ్ళు ఈ మాతృభూమి గౌరవం కోసం అన్నింటినీ త్యాగం చేసేందుకు, ఆఖరకు వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేసేందుకు అంతర్గతమైన ప్రేరణతో ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత బలమైన భారీ శరీరం కలిగిన సైనికులను తీసుకొనొచ్చి, మంచి జమాజట్టీలను పట్టుకొనొచ్చి సైనికులుగా వాళ్లకు డబ్బులు మొత్తం ఇచ్చినా సరే వాళ్ళెవ్వరూ మీలాగా ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారా? వాళ్ళు మీలాగే సర్వస్వాన్ని దేశం కోసం ధారపోస్తారా? అది అసాధ్యం. భారతీయుడిగా ఉండడంతో పాటు ఈ మట్టితో మీకు ఉన్న గాఢమైన అనుబంధం వల్ల వచ్చే బలం మాదిరిగానే ప్రతి ఆయుధం, ప్రతి పనిముట్టు, ప్రతి సాధనం, ఆయుధాలకు కావాల్సిన ప్రతి విడిభాగం స్వదేశీగా మారితే మన బలం అనేక రెట్లు పెరుగుతుంది. మనకు కావాల్సిన ప్రతి విడి భాగం కూడా మనమే తయారు చేసుకోగలిగితే మన సత్తా అనేక రెట్లు పెరుగుతుంది. గత పది సంవత్సరాలలో మన సాయుధ బలగాలు స్వావలంబన దిశగా అత్యంత వేగంగా ప్రయాణం చేస్తున్న తీరు చూసి మేము చాలా గర్వపడుతూ ఉన్నాం. మన సాయుధ దళాలు వేలాది వస్తువులను, ఎన్ని వస్తువులను తయారు చేశాయో అసలు ఆ జాబితా, వేలాది వస్తువుల జాబితా తయారు చేసి ఇక మీదట మనం వీటిని దిగుమతి చేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాయి. గత పదేళ్లలో ఇది జరిగింది. అంటే వాటిని దిగుమతి చేసుకోకూడదు, ఈ వేలాది వస్తువులు సైన్యానికి కావాల్సినవి అంటే దాని అర్థం ఏమిటి? మనం తయారు చేయాలి, మన భారతదేశంలోనే తయారు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. అలా గత పదేళ్లలో మన సాయుధ దళాలకు అవసరమైన పరికరాలలో అత్యధిక భాగం, పరికరాల్లోని అత్యధిక భాగం ఇప్పుడు దేశీయంగానే ఉత్పత్తి అవుతున్నాయి. గత పదకొండు సంవత్సరాలలో మన రక్షణ రంగం యొక్క ఉత్పత్తి మూడు రెట్లు పెరిగింది. గత సంవత్సరం ఇది ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల రికార్డును అధిగమించింది. నేను ఇంకో ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి భారత నావికా దళం దేశంలోని ఓడల తయారీ కేంద్రాల నుంచి నలభైకి పైగా స్వదేశీ యుద్ధ నౌకలను, జలాంతర్గాములను అందుకుంది. ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రసంగాన్ని వింటున్న ప్రతి భారతీయుడు ఈ సంఖ్యను గుర్తుంచుకోవాలి అని కోరుతూ ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నలభైకి పైగా స్వదేశీ యుద్ధ నౌకలు, జలాంతర్గాములు అందుకుంది మన నావికాదళం. ఈ సంఖ్య మీరు గుర్తుపెట్టుకుని ఈ విషయాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ఇక మీ Deepawali దీపాల వెలుగు మరింతగా పెరుగుతుంది అని నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు అసలు మన సామర్థ్యం ఏంటి? సగటుకు ప్రతి నలభై రోజులకు ఒక కొత్త స్వదేశీ యుద్ధ నౌక లేకపోతే జలాంతర్గామి నావికాదళానికి అందుతోంది. వింటున్నారా మిత్రులారా? ప్రతి నలభై రోజులకు ప్రతి నలభై రోజులకు ఒక కొత్త స్వదేశీ యుద్ధ నౌక గాని లేదా ఒక కొత్త జలాంతర్గామి గాని నావికాదళానికి అందుతోంది. స్నేహితులారా, బ్రహ్మోస్, ఆకాష్ మన దేశీయ క్షిపణులు ఆపరేషన్ సింధూర్లో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించాయి. అసలు బ్రహ్మోస్ పేరు వింటే శత్రువులకు దడ పుడుతోంది, భయం వేస్తోంది. బ్రహ్మోస్ వస్తోంది అని విన్న వెంటనే చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈ క్షిపణులను, బ్రహ్మోస్ను కొనుగోలు చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నాయి. నేను ప్రపంచ నాయకులను చాలామందిని చాలా చాలా సమావేశాలలో అంతర్జాతీయంగా కలిసిన ప్రతిసారి చాలామంది మన బ్రహ్మోసు, మన ఆకాష్ కొనుగోలు చేయాలి అన్న కోరికను చాలామంది పెద్ద పెద్ద దేశాలకు చెందిన నాయకులు నాతో పంచుకున్నారు. భారత్ ఇప్పుడు త్రివిధ దళాలకు ఆయుధాలను, రక్షణ పరికరాలను ఎగుమతి చేసే సామర్థ్యాన్ని పెంచుకుంటోంది. ప్రపంచంలోని అగ్రశ్రేణి రక్షణ ఎగుమతిదారుల్లో భారత్ను ఉంచడమే మా లక్ష్యం. గత దశాబ్ద కాలంలో మన రక్షణ రంగ ఎగుమతులు ముప్పై రెట్లు పెరిగాయి. ఈ విజయం వెనక మన రక్షణ రంగంలోని స్టార్టప్ కంపెనీలు, దేశీయ విడిభాగాలు తయారు చేసే అనేక కంపెనీలు కీలకమైన పాత్ర పోషించాయి. మన స్టార్టప్లు ప్రస్తుతం మనకు చాలా గొప్ప బలాన్ని, ఆవిష్కరణలను అందిస్తూ ఉన్నాయి. స్నేహితులారా, శక్తి సామర్థ్యాల విషయానికొస్తే భారతదేశం ఎప్పుడూ జ్ఞానాయ దానాయ చ రక్షణాయ అనే మంత్రాన్ని అనుసరిస్తూ వస్తోంది. అంటే జ్ఞానం, శ్రేయస్సు, బలం ఇవన్నీ కూడా మానవాళి యొక్క సేవకు, రక్షణ కోసం మాత్రమే. ఈ దే ఈ ప్రపంచం ఎలా ఉంది ప్రస్తుతం? ఒకరి మీద ఒకరు ఆధారపడే విధంగా గాని, లేదా ఒకరితో ఒకరు అనుసంధానమయ్యే విధంగా గాని ఈనాటి ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలు కావచ్చు, అభివృద్ధి వ్యవస్థలు కావచ్చు, సముద్ర వాణిజ్య మార్గాల మీద ఆధారపడి ఉన్నాయి. అందుకే భారత నావికా దళం ప్రపంచ సుస్థిరతలో కీలకమైన పాత్ర పోషిస్తోంది. ప్రపంచ చమురు సరఫరాలో అరవై ఆరు శాతం, ప్రపంచ కంటైనర్ షిప్మెంట్లో యాభై శాతం హిందూ మహాసముద్రం గుండానే జరుగుతున్నాయి. ఈ మార్గాల భద్రత కోసం భారత నావికాదళం హిందూ మహాసముద్రపు కాపలాదారుగా రక్షణ కల్పిస్తోంది. ఈ పనిని చేస్తున్నది ఎవరు? మీరే. అంతేకాకుండా అసలు మొత్తం ఈ ప్రాంతంలో మిషన్ ఆధారిత విస్తరణలు, పైరేట్లకు వ్యతిరేకంగా గస్తీ కాయడం, అంతేకాదు మానవతా సహాయ కార్యక్రమాలు వచ్చినప్పుడు భారత నావికాదళం ప్రపంచ భద్రతలో ఒక భాగస్వామిగా మారింది. స్నేహితులారా, మన దీవులను రక్షించుకునే బాధ్యత, సమగ్రత వీటన్నింటినీ అత్యంత అద్భుతంగా మన భారత నావికాదళం ప్రధాన పాత్ర పోషిస్తూ ముందుకు తీసుకెళ్తోంది. భద్రత విషయంలో నావికాదళం చాలా అద్భుతమైన పాత్ర పోషిస్తోంది. కొంతకాలం క్రిందట మనం గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో భారతదేశంలోని ప్రతి ద్వీపంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలి అని చెప్పి మేము నిర్ణయించాం. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున నావికాదళం ఈ తీర్మానాన్ని, మేం చేసిన ఈ తీర్మానాన్ని చాలా గౌరవంగా, చాలా అద్భుతంగా నెరవేరుస్తోంది. దానికి నేను నావికాదళాన్ని అభినందిస్తూ ఉన్నాను. భారతదేశం చుట్టుపక్కల ఉండే ప్రతి దీవిలోనూ, చిన్న చిన్న దీవులు కూడా చాలా ఉన్నాయి, ప్రతి దీవిలో కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయించడంలో భారత నావికాదళం కీలకమైన పాత్ర పోషించింది. స్నేహితులారా, భారతదేశం వేగంగా పురోగమిస్తున్నటువంటి ఈ సమయంలో గ్లోబల్ సౌత్లోని అన్ని దేశాలు మనతో పాటు ముందుకు సాగేలా మేం కృషి చేస్తూ ఉన్నాం. దీనికోసం సాగర్, మ్యారిటైమ్ విజన్ మీద మేము చాలా వేగంగా పనిచేస్తున్నాం. అనేక దేశాలకు అభివృద్ధి భాగస్వాములుగా మనం ఉన్నాం. సమస్యలు వచ్చినప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా మానవతా సహాయం అందించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఆఫ్రికా నుంచి ఆగ్నేయాసియా వరకు ప్రపంచమంతటా ఇప్పుడు విపత్తు వచ్చినా, సంక్షోభ సమయాలు వచ్చినా భారతదేశాన్ని నిజమైన ప్రపంచ మిత్రుడిగా ప్రపంచం గుర్తిస్తోంది. ప్రపంచానికే భారత్ మిత్రుడు అని ప్రపంచం గుర్తిస్తోంది. రెండు వేల పద్నాలుగులో మన పక్కనే ఉండే దేశమైన మాల్దీవుల్లో తాగునీటి సంక్షోభం తలెత్తినప్పుడు ఆపరేషన్ నీర్ ప్రారంభించాం. మన నావికాదళమే మంచినీటి సరఫరాతో మాల్దీవ్స్కి వెళ్లి అక్కడ నీళ్లు అందించింది. రెండు వేల పదిహేడులో శ్రీలంక భారీ వరదలతో దెబ్బతిన్న సమయంలో భారత్ మొట్టమొదటగా స్నేహ హస్తాన్ని, ఆపన్న హస్తాన్ని అందించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇండోనేషియా సునామీతో అతలాకుతలమైన సమయంలో రక్షణ చర్యల్లో, సహాయక చర్యల్లో భాగంగా ఇండోనేషియా ప్రజలతో భారతదేశం భుజం భుజం కలిపి నిలబడింది. ఆ సమయంలో నావికాదళం చేసిన సహాయ సహకారాలంతా ఇంతా కాదు. అదేవిధంగా మయన్మార్ భూకంపం, రెండు వేల పంతొమ్మిదిలో మొజాంబిక్లో వచ్చిన సంక్షోభం, ట్వంటీ ట్వంటీలో మడగాస్కర్లో వచ్చిన సంక్షోభం, ఇట్లా ఎన్ని సంక్షోభాలు వచ్చినా సేవా స్ఫూర్తితో, మానవత్వంతో, కరుణా హృదయాన్ని చాటుతూ చేపట్టిన సహాయక చర్యలలో అక్కడి ప్రజలకు భారతదేశం అండగా నిలిచింది. అందులో మళ్లీ కీలకమైన పాత్ర పోషించింది భారత నావికాదళం. స్నేహితులారా, సంక్షోభ సమయాల్లో విదేశాలలో చిక్కుకుపోయిన భారతీయులను తిరిగి స్వదేశానికి తీసుకురావడం కోసం మన సాయుధ దళాలు ఎన్నో ఎన్నెన్నో చర్యలు చేపట్టాయి. యెమెన్ నుంచి సూడాన్ దాకా అవసరమైన ప్రతిసారి అండగా ఉన్నాయి. అందులో భారత సాయుధ దళాల ధైర్యం, శౌర్యం ప్రపంచవ్యాప్తంగా నివసిస్తున్న భారతీయుల విశ్వాసాన్ని మరింత బలోపేతం చేశాయి. వేలాది మంది భారత పౌరులను రక్షించి సురక్షితంగా స్వదేశానికి తీసుకొని వచ్చారు. అంటే ఎంత టఫ్ జాబ్ ఒక్కసారి ఆలోచించండి. అలాంటి కీలకమైన పాత్ర పోషించింది మన భారత సైన్యం. స్నేహితులారా, భారతదేశపు భూభాగం, సముద్రం, గగనతలం ఈ మూడింటి రక్షణ కోసం మన సైనిక దళాలు పూర్తి అంకితభావంతో, జవాబుదారీతనంతో, దేశభక్తితో సేవలందిస్తూ ఉన్నాయి. సముద్రంలో మన నావికాదళం దేశ జల సరిహద్దులను, వాణిజ్య ప్రయోజనాలను కాపాడుతోంది. గగనతలంలో మన వైమానిక దళం ఎప్పుడూ భారత భద్రతకు కట్టుబడి సిద్ధంగా ఉంది. భూమిపైన మన సైన్యం, బిఎస్ఎఫ్, ఐటీబీపీ సిబ్బంది ఒక పక్క కణకణ మండుతున్న నిప్పుల్లాగా ఉండే ఎడారుల నుంచి గడ్డ కట్టుకుపోయే భయంకరమైన మంచు నిండిన హిమానీ నదాల వరకు అన్ని రకాల పరిస్థితుల్లోనూ మన సరిహద్దులకు కాపలాగా ఉన్నారు. వివిధ విభాగాల్లో S S B, Assam Rifles, C R P F, C I S F, నిఘా సంస్థల సిబ్బంది, వీళ్ళందరూ సమగ్రంగా ఐక్యంగా భారతమాతకు సేవ చేస్తూ ఉన్నారు. మన తీర ప్రాంత రక్షణ కోసం రేయింబవళ్లు నావికాదళంతో అద్భుతమైన సమన్వయంతో పనిచేసుకుంటూ మన ఇండియన్ కోస్ట్ గార్డ్ పనిచేస్తోంది. ఇండియన్ కోస్ట్ గార్డ్ను నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. దేశ రక్షణ అనేది ఒక గొప్ప మిషన్, నిరంతరం సాగే ప్రక్రియ. అందులో ఇండియన్ కోస్ట్ గార్డ్ యొక్క సహకారం అమూల్యమైనది. మిత్రులారా, భారత భద్రతా దళాల పరాక్రమం, ధైర్యం కారణంగా ఒక పక్క వామపక్ష భావజాలముండే తీవ్రవాదాన్ని నిర్మూలించాలనే మన ప్రధానమైన లక్ష్య సాధనలో భారతదేశం దాదాపు విజయం సాధించింది. ఇప్పుడు నక్సలైట్లు, మావోయిస్టు తీవ్రవాదం నుంచి దేశం పూర్తిగా విముక్తి పొందడంలో దాదాపు విజయం అంచున నిలబడి ఉంది. రెండు వేల పద్నాలుగుకి ముందు మన దేశంలో దాదాపు నూట ఇరవై ఐదు జిల్లాలు మావోయిస్టుల హింసాకాండకు గురయ్యాయి. గత పది సంవత్సరాలుగా ఈ సంఖ్య నూట ఇరవై ఐదు జిల్లాల నుంచి కేవలం పదకొండు జిల్లాలకి తగ్గుతూ వచ్చింది. వీటిలో కూడా ప్రస్తుతం కేవలం మూడు జిల్లాల్లో మాత్రమే మావోయిస్టుల జాడలు ప్రభావవంతంగా కనిపిస్తున్నాయి. ఎక్కడ నూట అరవై ఇరవై ఐదు జిల్లాలు రెండు వేల పద్నాలుగుకు ముందు, ఎక్కడ మూడు జిల్లాలు, ఇప్పుడు మూడు జిల్లాలకు పరిమితమయ్యింది. మొదటిసారిగా వందకు పైగా జిల్లాలు ఇప్పుడు మావోయిస్టు తీవ్రవాదం నుంచి పూర్తిగా విముక్తి పొందాయి. స్వచ్ఛమైన స్వేచ్ఛ వాయువులను పీలుస్తూ ఆ జిల్లాల ప్రజలు నిజమైన ఆనందంతో Deepawali జరుపుకుంటూ ఉన్నారు. తరతరాలుగా భయాన్ని అనుభవించారు, హింసను చూశారు. లక్షలాది మంది ప్రజలు అక్కడ ఇప్పుడిప్పుడే అభివృద్ధి పథంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. ఒకప్పుడు రోడ్లు వేయకుండా, జాతీయ రహదారులు ఏమీ వేయకుండా, పాఠశాలలు కట్టకుండా, ఆసుపత్రులు నిర్మించకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏమీ లేకుండా మావోయిస్టులు నిరోధించినటువంటి ప్రాంతాల్లో, పాఠశాలలను మావోయిస్టులు పేల్చివేసిన ప్రాంతాల్లో, వైద్యులను కాల్చి చంపిన ప్రాంతాల్లో, మొబైల్ టవర్లకు మొబైల్ టవర్ల ఏర్పాటుకు అనుమతించని ప్రాంతాల్లో ప్రస్తుతం ఎలా ఉంది? రహదారులు నిర్మిస్తున్నాం, కొత్త పరిశ్రమలు పుట్టుకొస్తున్నాయి, పాఠశాలలు, ఆసుపత్రులు ఇవన్నీ నిర్మిస్తూ ఉన్నాం. ఆ నూట ఇరవై ఐదు జిల్లాలలో పిల్లల భవిష్యత్తును రూపొందిస్తున్నాం. ఈ విజయం యొక్క ఘనత పూర్తిగా మన భారత భద్రతా దళాల యొక్క త్యాగము, అంకిత భావము, ధైర్యానికి చెందుతుంది. ఈ విజయం యొక్క ఘనత. ఈ సంవత్సరం ఈ ప్రాంతాల్లోని చాలా జిల్లాల ప్రజలు మొట్టమొదటిసారిగా సగర్వంగా ఆనందంతో Deepawali పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. స్నేహితులారా, ఈరోజు నేను మన ధైర్య సాహసాలు కూడినటువంటి సైనికుల మధ్య నిలబడి ఉన్నాను. మన నావికా దళ సిబ్బంది ప్రాణాలు ఒడ్డి నిర్భయంగా ముందుకు సాగే వీరులు. సహజంగానే మీరందరూ ధైర్యంతో ఎన్నెన్నో ప్రమాదాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఒకసారి మన పోలీసు వాళ్ల గురించి కూడా ఆలోచించండి. పోలీసు వాళ్లకు విధి నిర్వహణలో చేతిలో ఒక లాఠీ తప్ప ఇంకేం ఉండదు. వాళ్లకు సైనికులకున్నంత వనరులు ఉండవు, అంత శిక్షణ ఉండదు. వాళ్ళ పని ప్రజల మధ్య శాంతి సామరస్యాన్ని కాపాడడమే. అయినా కూడా మన పోలీస్ దళాలు, బిఎస్ఎఫ్ అయినా, సిఆర్పిఎఫ్ అయినా, ఇతర దళాలైనా నక్సలైట్లను అసాధారణమైన ధైర్యంతో ఎదుర్కొని పోరాడాయి. మన పోలీసు వాళ్ళు చేసినటువంటి యుద్ధాలు అంతర్గతంగా శాంతి కోసం అత్యున్నతమైన ప్రశంసలకు అర్హమైనవి అని నేను భావిస్తూ ఉన్నాను. ఈ పవిత్రమైన Deepawali పండగ సందర్భంగా మన పోలీసు సిబ్బందికి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. కాళ్లను పోగొట్టుకున్నా మనో ధైర్యాన్ని కోల్పోకుండా, చేతులు పోగొట్టుకున్నా సరే ధైర్యాన్ని వదలకుండా, చక్రాల కుర్చీ లేకుండా కదలలేకపోయినా సరే హృదయాలు మాత్రం అచంచలంగా ఉన్న ఎంతోమంది ధైర్యవంతులైన పురుషులు, స్త్రీలు నాకు తెలుసు. తీవ్రవాదుల చేతిలో హింసకు గురైన కుటుంబాల గురించి కూడా నాకు తెలుసు. ఎందరివో వాళ్ళ అవయవాలు నరికేశారు, గ్రామాలను ధ్వంసం చేసి అసలు ఆ గ్రామాలలో నివసించడానికి కూడా వీలు కానంత స్థాయి దాకా తీసుకెళ్లారు. అసలు లెక్కకు మించి వీరులు ఎందరో శాంతిని నెలకొల్పడానికి, పౌరుల జీవితాలు మెరుగ్గా బాగుగా చూడ్డానికి, పిల్లల చదువును ఉజ్వల భవిష్యత్తును గురించి కలలు కనడానికి ఎందరో ఎందరెందరో ఎన్నెన్నో బాధలు భరించి గొప్ప గొప్ప త్యాగాలు చేశారు. వాళ్ళు దేశంలో శాంతి, అభివృద్ధి ఉండాలి అని తమ జీవితాలనే తాము అంకితం చేసుకున్నారు. స్నేహితులారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత బహుశా మొట్టమొదటిసారిగా మన పోలీసు బలగాలు ఇంత పెద్ద సవాలును ఎదుర్కొన్నాయి. గత పది సంవత్సరాలలో మన పోలీసు వాళ్ళు దాదాపు యాభై ఏళ్ల నాటి ఈ నక్సలిజం ముప్పును తొలగించడంలో విజయవంతమయ్యారు. దాదాపు తొంభై శాతం కేసుల్లో వాళ్ళు విజయం సాధించారని నేను విశ్వాసంతో చెప్పగలను. మీకు యుద్ధం గురించి బాగా తెలుసు, కానీ యుద్ధం మన సొంత భూమిలోనే జరిగేటప్పుడు, భారతదేశం లోపల యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఎంత సహనంతో ఉండాలి, ఎంత సంయమనాన్ని ఆ యుద్ధం కోరుతుంది, ఎలాంటి అమాయక ప్రాణం కూడా పోకుండా చూసుకోవడం అందులో చాలా ముఖ్యం. అది ఒక అసాధారణమైన ప్రయత్నం. ఈ రకమైన అంతర్గత గెరిల్లా యుద్ధాన్ని నిర్వహించిన తీరుపై ఈరోజు ఎన్నెన్నో గ్రంథాలు వెలువడుతున్నాయి. భారత బలగాల యొక్క సాహసం గురించి, శౌర్యం గురించి, వ్యూహాల గురించి పుస్తకాలు వస్తున్నాయి. మావోయిస్టు తీవ్రవాదాన్ని ఇవన్నీ ఎలా నాశనం చేశాయో ప్రపంచం మొత్తం అధ్యయనం చేస్తోంది. ఇలాంటి వీరత్వానికి మూలాలు మన నేలపైనే మనం కలిగి ఉండడం భారతీయులుగా మనకు గర్వకారణం. స్నేహితులారా, ఒకప్పటి నక్సల్ ప్రభావిత జిల్లాలలో ఈరోజు జీఎస్టీ పొదుపు పండగ జరుగుతోంది. రికార్డు స్థాయిలో అమ్మకాలు, కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఒకప్పుడు మావోయిస్టులు రాజ్యాంగం అన్న పేరు కూడా పలకనివ్వనటువంటి ప్రాంతాల్లో ఈరోజు ప్రతి మూల మూలన స్వదేశీ నినాదం ప్రతిధ్వనిస్తోంది. ఒకప్పుడు తప్పుదారి పట్టించే త్రీ not three రైఫిళ్లు మోసినటువంటి యువత ఈనాడు రాజ్యాంగాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నారు. స్నేహితులారా, ఈరోజు భారతదేశం అద్భుతమైన వేగంతో ముందుకు వెళుతోంది. నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల కలలను నెరవేరుస్తున్నాం. భూమి నుంచి ఆకాశం వరకు అసలు ఒకప్పుడు ఊహించలేనటువంటివన్నీ కూడా ఈరోజు మనం మన కళ్ల ముందే నిజం చేసుకుంటున్నాం. ఈ వేగం, ఈ అభివృద్ధి, ఈ మార్పు దేశ విశ్వాసాన్ని ప్రతిబింబిస్తాయి. ఆ విశ్వాసం నుంచే అభివృద్ధి మంత్రం ఉద్భవిస్తుంది. ఈ అద్భుతమైన దేశ నిర్మాణ ప్రయాణంలో మన సాయుధ బలగాల పాత్ర అత్యంత ప్రధానమైనది. మీరు మీరు కేవలం ప్రవాహంలో కొట్టుకుపోయేవాళ్ళు కాదు. గంగా గంగాదాస్ అంటుంది, యమున యమునాదాస్ అంటుంది. అయితే ఎవరు ఏది చెబితే దానికి తల ఊపడం సైన్యం రక్తంలో లేదు. మీరు ప్రవాహంలో కొట్టుకుపోయేవాళ్ళు కాదు, ప్రవాహానికి దిశానిర్దేశం చేసే శక్తి కలిగి ఉన్నారు. ప్రవాహం యొక్క మార్గాన్ని మార్చగలరు.
మీరు సమయాన్నే నడిపించగలిగే ధైర్యం కలిగి ఉన్నవాళ్ళు, అసాధ్యాన్ని దాటి వీరత్వం కలిగి ఉన్నటువంటి ధైర్యశాలురు. ప్రతి అడ్డంకిని అధిగమించగలిగే స్ఫూర్తి మీలో ఉంది. మన సైనికులు స్థిరంగా నిలబడిన పర్వత శిఖరాలలాగా భారతదేశ విజయానికి చిహ్నాలుగా మారారు. మన నౌకాదళం ఇక్కడ భద్రతతో, మనందరికీ భద్రతతో కాపలాగా నిలబడే ఈ సముద్రాలపై అలలు కూడా భారతదేశ విజయాన్ని జపిస్తున్నట్టు నాకు అనిపిస్తోంది. భారత్ మాతాకి జై. కేవలం మీ గొంతు మాత్రమే కాదు, ప్రతి అల కూడా భారత్ మాతాకి జై అనే నినాదాన్ని ప్రతిధ్వనించేలా చెబుతోంది. మీరు సముద్రపు అలలకే స్ఫూర్తినిచ్చారు మిత్రులారా, అవి కూడా భారత్ మాతాకి జై అని గర్జించేలా చేశారు. సముద్రపు గర్జనలోనైనా, పర్వతాల నుంచి వీచే గాలుల్లోనైనా, ఎడారుల ధూళిలోనైనా మనస్సు, మన భావన ఒక్కటిగా వినగలిగితే ప్రతి మట్టి రేణువులోనూ ప్రతి నీటి చుక్కలోనూ ఒక్కటే స్వరం ప్రతిధ్వనిస్తోంది, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈ ఉత్సాహం, ఈ విశ్వాసం, ఈ స్ఫూర్తితో మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు, దేశంలోని నూట నలభై కోట్ల మంది పౌరులందరికీ నేను మరోసారి హృదయపూర్వక Deepawali శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీరెప్పుడూ మీలో విజయం, విశ్వాసం, సంకల్పాన్ని పెంపొందించుకోవాలి. మీ కలలు కొత్త శిఖరాలను తాకాలి. ఇప్పుడు నాతో కలిపి మీరంతా గట్టిగా చెప్పండి మిత్రులారా, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అందరికీ ఎన్నో ఎన్నెన్నో ధన్యవాదాలు. అమ్మా, ఇంతసేపు కంటిన్యూగా చెప్పేసరికి అండి గట్టిగా నాకు కూడా దమ్మొస్తుంది. మొత్తానికి మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఐఎన్ఎస్ విక్రాంత్పై నిలబడి అక్కడ ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసము, ఐఎన్ఎస్ విక్రాంత్లో ఒక రాత్రి వారు అక్కడే గడపడము, సైన్యంతో మాట్లాడడము, స్వీట్లు అన్నీ తీసుకెళ్లి సైన్యానికి ఇవ్వడము, వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడడము, వాళ్ళని అప్రీషియేట్ చేయడము, వాళ్ళు ఆపరేషన్ సింధూర్పై రాసినటువంటి పాటలు మోదీ గారు వాళ్ళ పక్కన కూర్చొని విని వాళ్ళని అప్రీషియేట్ చేయడము అద్భుతం. ఏ ప్రధానమంత్రి కూడా భారతదేశంలో ఇలాంటి పనులు చేయలేదండి. చాలా అద్భుతం, స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక జీవితాన్ని నరేంద్ర మోదీ గారు గడుపుతూ ఉన్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, కొట్టండి లైక్, రాయండి కామెంట్స్, చెయ్యండి సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.